VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని సీతానాగారం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని కూకట్ల సునీత రమేష్ యాదవ్ ఎన్నికయ్యారు. సీతానాగారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూతన సర్పంచ్గా ఎన్నికైన కూకట్ల సునీత రమేష్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు తనపై నమ్మకంతో తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. సీతానాగారం గ్రామం మౌలిక సమస్యలైన విద్యుత్, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ తదితర సమస్యలను తెలుసుకుని గ్రామస్తులకు ఇచ్చిన వాగ్దానాలను స్థానిక వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సహాయ సహకారాలతో పూర్తి చేసి హసన్పర్తి మండలంలోనే సీతానాగారం గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని సర్పంచ్ కూకట్ల సునీత రమేష్ యాదవ్ తెలిపారు.
నా పేరు కూకట్ల సర్పంచ్ కూకట్ల సునీత రమేష్ యాదవ్, సీతానాగారం గ్రామం. నాపై నమ్మకం ఉంచి సీతానాగరం గ్రామ ప్రజలు మమ్మల్ని గెలిపించినందుకు, ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు సీతానాగరం గ్రామ ప్రజలకు మేము ఎల్లవేళలా రుణపడి ఉంటామని తెలుపుకుంటూ, గ్రామ ప్రజలకు కోరిక మేరకు మమ్మల్ని గెలిపించినందుకు అభివృద్ధి పథకాలు కానీ సంక్షేమ ఫలాలు కానీ ప్రజలకు అందే విధంగా ఎమ్మెల్యే గారి కృషితోని గ్రామాన్ని అభివృద్ధి వైపు ముందుకు తీసుకువెళ్ళడానికి మేము కృషి చేస్తామని తెలుపుకుంటున్నాం గ్రామ ప్రజలకు. ఇదే విధంగా రానున్న రోజులలో ఎమ్మెల్యే గారి కృషితో మన విలేజ్కి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, విద్యుత్ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా తీర్చేందుకు కృషి చేస్తాను అని మనవి చేసుకుంటున్నాను. సీతానగరం విలేజ్ని హసన్పర్తి మండలంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మాట ఇస్తున్నాను.
నా పేరు కూకట్ల సునీత రమేష్. నా మీద నమ్మకంతో నన్ను గె సర్పంచ్గా గెలిపించినందుకు సీతానాగారం గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఎల్లవేళలా గ్రామాభివృద్ధికి కృషి చేస్తా అని తెలుపుతున్నాను.